నెక్స్ట్ పార్టీ దెబ్బతింటది, నేను క్యాప్చర్ చేస్తాను, లేదా బీజేపీ క్యాప్చర్ చేసుద్ది, మీరు ఇతన్ని నమ్ముకుని వస్తే రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు అని పరోక్ష హెచ్చరిక అది.
హ్మ్. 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 అంటే ప్రజల్లో ఆ ఫీలింగ్ వస్తదా? ఇంత య వయసులో ఉన్న వాళ్ళకి ఓటేయడం ఎందుకని?
అంటే వయసు గురించి కాదు, తెలుగుదేశానికి లైఫ్ ఉందనుకుంటే వేస్తారు, తెలుగుదేశానికి లైఫ్ ఉండదు ఇతని తర్వాత అని ఇప్పటికీ లోకేష్ని గురించి బాగా నెగిటివ్ ప్రచారం చేశారు కాబట్టి లోకేష్ పనికిరాడు, సమర్థుడు కాదు.
హ్మ్. లైఫ్ లేదు. హ్మ్. హ్మ్.
ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ ఆ పార్టీని క్యాప్చర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, బీజేపీ క్యాప్చర్ చేయడానికి ప్రయత్నిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి దశలో మీరు తెలుగుదేశాన్ని నమ్ముకుంటే మీ పని అయిపోతుంది, మీరు తర్వాత మా దగ్గర ఇబ్బంది పడతారని ప్ర పరోక్ష హెచ్చరిక అది.
హ్మ్. ఈ ఎన్నికల్ని కురుక్షేత్ర యుద్ధంగా అభివర్ణిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక జాతీయ పార్టీని కూడా తెచ్చుకుంటున్నారు బాబు గారు అంటే ఇంక ఇండైరెక్ట్ గా బీజేపీని తెచ్చుకుంటున్నట్టే ఉందా ఏమన్నా ఆయన క్లియర్ కట్ సంకేతం కలిసిపోబోతున్నారని?
అంతే కదా. మొన్నటిదాకా అయితే కనుక బీజేపీని, ఇప్పటికి కూడా బీజేపీని ఏం కామెంట్ చేయట్లేదు, తెచ్చుకుంటున్నారని మాత్రం మాట్లాడుతున్నారు అంతే తప్పించి బీజేపీ మీద విమర్శలు చేయట్లే, మోడీ మీద విమర్శలు చేయట్లే.
అదే ఒక జాతీయ పార్టీ అన్నారు నిన్న. ఉమ్, ఉమ్. జా ఉమ్,
వీళ్ళిద్దరినే టార్గెట్ చేస్తాడు ఆయన, తెలుగుదేశాన్ని జనసేనని ప్రధానంగా.
ఉమ్, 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 ఉమ్. అంటే ఈ అదే ఈయన ఈయన మీద గెలవడానికో లేదంటే ఈయన దించడానికో ఒక జాతీయ పార్టీని తెచ్చుకోవడం అంటే ఒక టఫ్ ఫైట్ లా ఫీల్ అవుతున్నారా ఆ పార్టీని కూడా?
సహజం కదా, అందుకోసమే కదా అంత గట్టిగా సీరియస్ ఎఫర్ట్ పెట్టేది.
ఎందుకు ఆ- ద- ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిసినప్పుడు విజయం వాళ్ళకి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు ఆ భయం ఉంటుంది కదా, అందుకోసం కొంచెం ఇక్కడ ముగ్గురు కలిసినా కూడా మంచి చేయరు అని చెప్పే ప్రయత్నం చేస్తారు.
ఉమ్, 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 ఉమ్. పేదవాడికి లింక్ పెడుతున్నారు ఫైనల్ గా ఆయన మాట్లాడిన మాట లాస్ట్ లో, లాస్ట్ బట్ not least అని పేదవాడి భవిష్యత్తుకు ఆ, నిర్ణయించే ఎన్నికలు ఇవి, దాన్ని బట్టి దాని దృష్టి ఓట్లు ఓటు వేయండి అంటే
అదే కదా, వీళ్ళు సూపర్ సిక్స్ పథకాలు పేదల కోసమే కదా.
ఉమ్,
అవి ఇంతకుముందు ఇచ్చాడా ఎప్పుడన్నా? చెప్పిన మాట నిలబెట్టుకున్నాడా?
ఉమ్,
ఇప్పుడు ఇంతకుముందు ల్యాప్టాప్లు ఫ్రీగా ఇస్తామన్నారు, బస్ పాసులు ఫ్రీగా ఇస్తామన్నారు.
ఉమ్.